స్కిట్ కళాశాలను జేఎన్టీయూకి అప్పగించడంలో జీవో జారీ కాకపోవడంతో సందిగ్ధంలో నెలకొంది. దీంతో తరగతులు ప్రారంభం కాక విద్యార్థుల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. శ్రీకాళహస్తిలోని స్కిట్ గమనం ప్రభుత్వం జారీ చేసే జీవోపై ఆధారపడి ఉంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్కిట్ ఇంజనీరింగ్ కళాశాలను అనంతపురం జేఎన్టీయూకు అప్పగించడానికి అనుమతించినా ప్రధాన కార్యదర్శి కోసం పై ఫైల్ ఎదురుచూస్తుంది. దేవుడు వరమిచ్చినా అధికారులు కనికరించడం లేదన్న చందంగా స్కిట్ భవిష్యత్తు పరిగణమించింది. ఏడేళ్లుగా మూతపడ్డ ఇంజనీరింగ్ కళాశాలను తెరిపించడానికి స్థానిక శాసనసభ్యుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఉన్నత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చుట్టూ ప్రదక్షిణలు చేసి అనుమతి సాధించినప్పటికీ చివరి దశలో కొట్టుమిట్టాడుతుంది. మూడు నెలలు కావస్తున్న స్కిట్ ఇంజనీరింగ్ కళాశాలలో చేరిన విద్యార్థుల పరిస్థితి త్రిశంకు స్వర్గంగా మారింది. ఇతర కళాశాలల్లో తరగతులు ప్రారంభమై రెండున్నర నెలలు కావస్తున్నా స్కిట్లో చేరిన నలభై మంది విద్యార్థులకు తరగతులు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఈ కళాశాలను జేఎన్టీయూకి అప్పగిస్తూ అన్ని ఒప్పందాలు కుదిరాయి. మూడేళ్ల పాటు నిర్వహణ ఖర్చుల క్రింద నూట ఇరవై కోట్లు ఇవ్వడానికి ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇందుకు సంబంధించిన జీవో విడుదలైతేనే తాము స్వాధీనం చేసుకుంటామని జేఎన్టీయూ అధికారులు చెబుతున్నారు. కాగా ఈ జీవో విడుదల చేయాల్సిన ఉన్నత విద్యాశాఖ ప్రధాన కార్యదర్శి వద్ద వారం రోజులుగా ఫైలు కునుకు తీస్తున్నా పట్టించుకోకపోవడంతో విద్యార్థుల తల్లిదండ్రుల్లో ఉత్కంఠ పెరిగింది. ఇక్కడ ఇంజనీరింగ్ కళాశాలలో చేరడానికి అరవై ఎనిమిది మంది కౌన్సిలింగ్ ఆప్షన్ పెట్టారు. అయితే నలభై మంది చేరారు. ఇందులో వివిధ కోర్సుల్లో వారిలో సగం మంది బాలురు, ఇరవై మంది బాలికలు ఉన్నారు. బాలికలకు అయితే కళాశాల ఆవరణంలోనే హాస్టల్ సదుపాయం ఉంది. బాలురకు శ్రీమాన్ నగర్ కాలనీలో ఏర్పాటుకు ప్రతిపాదించారు. హాస్టల్ సదుపాయాన్ని ఇద్దరు బాలికలు మాత్రమే కోరారు. మొదటి కౌన్సిలింగ్లో పాల్గొన్న విద్యార్థులకు జూన్ నాలుగు నుంచి తరగతులు ప్రారంభమయ్యాయి. కానీ శ్రీకాళహస్తి ఇంజనీరింగ్ కళాశాలకు మొదటి కౌన్సిలింగ్లో అవకాశం దొరకలేదు. రెండో కౌన్సిలింగ్లో అనుమతించారు. వారికి ఆగస్టు పద్నాలుగు నుంచి తరగతులు ప్రారంభం కావాల్సి ఉంది. కానీ లీజుకు తీసుకుంటున్న జేఎన్టీయూ ప్రభుత్వం ఆదేశించిన అంశాలను జీవో రూపంలో ఇస్తే తప్ప తాము ఇక్కడకు రాలేమంటూ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే ఇతర కళాశాలలో తరగతులు ప్రారంభమై రెండున్నర నెలల సమయం గడిచింది. కానీ ఇప్పటి వరకు జీవో విడుదల కాలేదు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం తరఫున నిర్వహిస్తున్న స్కిట్ ఇంజనీరింగ్ కళాశాలను పునర్ ప్రారంభించడానికి శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి నిర్విరామ కృషి చేశారు. ప్రభుత్వం అనుమతి రావడంతో జేఎన్టీయూకి అప్పగించడానికి అనుమతి సాధించారు. చివరి దశకు వచ్చేసరికి ఎందుకో మౌనముద్రలో ఉన్నారు. ఇప్పటికే విద్యార్థుల తల్లిదండ్రులు తమ బిడ్డల భవిష్యత్తు ఏమిటనే సందిగ్ధంలో ఉన్నారు.
దాని ఊసు లేదు. ఐదు సంవత్సరాల్లో వైసీపీ హయాంలో మరి పాత ఎవరు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నాడో అతను లంచం తప్ప వేరే డెవలప్మెంట్ గురించి ఆలోచన లేదు సార్. కనీసం మిమ్మల్ని గెలిచి గెలిపించిన తర్వాత మీరన్నా ఏదో దాంట్లో మార్పు తెస్తారని చెప్పి చాలామంది దైన్యంగా ఆడుకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఆ రోజు ఎలక్షన్లో భాగంగా నేను మాటిచ్చాను, కంపల్సరీగా వచ్చిన సంవత్సరం సంవత్సరం లోపల మళ్ళా స్కిట్ స్కిట్ కాలేజ్ ప్రాణం పోయాలా, చచ్చిపోయిన చనిపోయిన మా నాయన్ని మళ్ళా దీంట్లో చూసుకోవాలా అనే ఆశ నాకు గట్టిగా ఉండింది. దీంట్లో భాగంగా గత మూడు రోజుల నుంచి విజయవాడలో కూర్చున్నా నేను. అందరి దగ్గర తిరిగాం, లోకేష్ అన్న గారితో మాట్లాడాం, చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడాం, అంత మినిస్టర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. అట్నే వినయ్ చంద్ గారు, ఫైనాన్స్ సెక్రటరీస్ గారు, అట్నే కేశవన్న ఫైనాన్స్ మినిస్టరు, అందరిని కలిసి దీని గురించి దగ్గర దగ్గర one one year one month నుంచి కంటిన్యూస్ ఫాలోఅప్లో ఉన్నాను. దాంట్లో భాగంగా ఈరోజు మనకి ఆనందకరమైన న్యూస్ ఏంటంటే SKIT college is going to open shortly. ఆనందంగా ఉంది డెఫినెట్గా. ఇది ఒక ఇది ఒక పండుగ రోజు. కాళహస్తి చరిత్రలో స్కిట్ కాలేజ్ అనేది చాలా ఇంపార్టెంట్గా ఉండింది. అది ఈరోజు మళ్ళీ తిరిగి రాబోతుంది. నాకు గర్వంగా ఉంది. ఈ వన్ ఇయర్ వన్ మంత్లో ఒక కష్టం అనేది తెలుస్తూ ఉంది. దీనికి కేవలం క్రియాకర్త కర్మ ఒక్క మనిషిగా నేను బెనిఫిట్ ఇస్తాను. ఇది ఈరోజు శ్రీకాళహస్తి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ తెరుస్తున్నారు, జేఎన్టీయూతో అఫిలియేట్ చేసి చేస్తున్నారంటే కేవలం నా తమ్ముడు, నా వయసు తమ్ముడు, నాకు నిజంగానే తమ్ముడు లేడు కానీ ఆయన సొంత తమ్ముళ్ళ భావిస్తాను. నాకు దగ్గరైన మనిషి, చిన్నప్పటి నుంచి నా బాల్యమిత్రుడు, మా ఎమ్మెల్యే మంత్రి ఒక్కరు నారా లోకేష్ గారికి నేను చిన్న చిన్నోడైనా నాకన్నా ఈరోజు నేను ఆయనకి పాదాభివందనాలు చేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు మా నాన్నగారు తిరిగి వచ్చినట్టే నాకు అనిపిస్తూ ఉంది. It's emotional moment for me. బాగా అంటే ఫాలోఅప్ చేశారు ఆయన. కొన్నిసార్లు అయితే నన్ను బొజ్జు బొజ్జు అంటాడు, సుధీర్ సుధీర్ అంటాడు, ఇప్పుడు మార్చే స్కిట్ స్కిట్ అంటున్నాడు నన్ను. ఆ రకంగా ఆయన తలకాయ తినేసి పాపం ఓపిక్గా ఎన్నిసార్లు మెసేజ్ చేసినా అప్రిషియేట్ ఫాలో అప్ డెఫినెట్లీ చేస్తామని చెప్పి దీంట్లో భాగంగా వాళ్ళ దగ్గర పనిచేస్తున్న మన వాళ్ళ ఓఎస్డి గారు రమణ గారు, అట్నే ప్రసాద్ గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే నేను ఎన్నోసార్లు ఫోన్ చేసి ఏ టైంలో చేసి కదిరినా అడుక్కున్నా ఇరిటేట్ అయినా కూడా పాపం వాళ్ళిద్దరు కూడా ఓపిక్గా సార్ ఇది కాదు సార్, ఇక్కడ ఉంది ఫైల్ అక్కడ ఉంది ఫైల్ అని చెప్పి నన్ను కూడా గైడ్ చేసి చేసినందుకు రమణ గారికి ప్రసాద్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్నే ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే దీనికి నూట ఇరవై కోట్లు శాంక్షన్ చేయబోతున్నారు. ఆ నూట అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉంది, నాకు తెలిసి ఇంకొక రెండు రోజుల్లో శాంక్షన్ అవుతుంది. నూట ఇరవై కోట్లు శాంక్షన్ చేసి ఫస్ట్ ఫేజ్లో నలభై కోట్లు, సెకండ్ సెకండ్ ఇయర్కి నలభై కోట్లు, థర్డ్ ఇయర్ నలభై కోట్లు పెట్టి దీన్ని బ్రహ్మాండంగా ఒక కార్పొరేట్ లెవెల్ కన్నా బెటర్గా ఏ రకంగా చేయాలనేది ఆ, చేయడం జరిగింది. నేను అన్న దగ్గర పోయినప్పుడు, ఆ, అన్న నేను టెంపుల్ దగ్గర, లోకేష్ అన్న నేను టెంపుల్ దగ్గర నుంచి తీసుకుంటాను డబ్బులు వాడుకుంటారంటే, పొరపాటున దేవుడు ప- డబ్బులు ముట్టుకున్నామంటే బాగోదని చెప్పి ఆయన దేవుడు డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో ఒక రూపాయి అర్ధ రూపాయి కూడా ముట్టుకోలే లేదు, మొత్తం కూడా గవర్నమెంట్ పెడతాం అని చెప్పి ఇమీడియట్గా కేశవంతోని అట్నే కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అన్ని అందరితో మాట్లాడి ఈరోజు ఆ, దీనికి ప్రాణం పోశాడంటే నిజంగానే మేము మా కుటుంబము ఎల్లకాలం మా కట్టె చివరి కట్టె కాలే వరకు లోకేష్ ఉంటాము మేము అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అకాడమిక్ ఇయర్లో ఇమీడియట్గా ఇవన్నీ కూడా టెండరింగ్స్ గిండరింగ్స్ అన్ని చేయాలి కాబట్టి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ఇనీషియల్గా నన్నే పెట్టి చేయమన్నారు. మేము అవసరమైతే ఎంత అవుతుందో మేమే డబ్బు సొంత డబ్బు పెట్టుకొని ఇమీడియట్ స్టార్ట్ చేపిస్తాం. అన్ని ఫస్ట్ ఫస్ట్ ఒక త్రీ హండ్రెడ్ స్టూడెంట్స్ సరిపోయేటట్టు ఒక six to ten rooms ready చేయమని చెప్పారు with one lab and associated with principal room and also remaining వాళ్ళకి దీనికి సంబంధించింది ఏమేమి కావాలో అవన్నీ కూడా లిస్ట్ ఇస్తామని చెప్పారు. మోస్ట్ లైక్లీ రేపు సాయంత్రం కన్నా లిస్ట్ వస్తుంది. దాన్ని బట్టి ఆ, మంచి రోజు చూసుకొని ఒకటి రెండు రోజుల్లో కొబ్బరికాయ కొట్టి మొత్తం కూడా రెడీ చేస్తాం. ఆ, దేవుడి దయ వల్ల fifteen next month August mid ఎండింగ్లోనే start అవుతాయి కాలేజెస్. సో ఏమండి అంటే నాలుగో తేదీ ఆ, అన్నారు. సో ఆగస్ట్ నాలుగు పదో లోపల ఇమ్మీడియట్గా ఇవన్నీ కూడా రెడీ చేసుకొని ఇక్కడ ఫస్ట్ ఫేజ్ వన్లో first year engineering college open చేసి స్టార్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. That's information what I have. డెఫినెట్గా ఈ ఫస్ట్ ఫేజ్లో మొత్తం ఈ ఈ- నాకు వచ్చే ఇరవై ఇరవై నాలుగు లోపల మళ్ళా నా దగ్గర ఇంటి బయట క్యూ కడతారు. నాకు నాకు రికమెండేషన్ లెటర్ వస్తాయి. ఇది నాకు శ్రీకాళహస్తి శ్రీకాళహస్తిలో చదువుకుంటే it is the best college, ఇక్కడ నాకు సీట్ కావాలి సార్ అని చెప్పి తల్లిదండ్రులు నా దగ్గరికి రావాలా, నా దగ్గర లెటర్లు తీసుకోవాలా, నేను సీట్లు ఇప్పించాను. అది వాళ్ళ.
Got a seat in a SKIT college in a conveyor seat through uh, EAMCET, and uh, I got admission in a SKIT college. I believed in this and uh, I like the way of teachers running uh, in this college. I uh, got through belief of uh, visiting this college, so I did uh, may a go- good choice in my life today. So I am fully proud of it. So I can get a super placement in this college particularly. I got this college very proud, definitely, and thanks for giving this opportunity.
చెప్తాను. రైట్. నా పేరు కృష్ణమూర్తి, తిరుపతి నుంచి వచ్చాము. కాలేజీ సెల్ఫ్ రిపోర్టింగ్ కోసం వచ్చాము. సో ఇన్ని రోజులు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు ఐదు సంవత్సరాల దాకా క్లోజింగ్లో ఉంది కాబట్టి ఇప్పుడు మొత్తం ఆల్టరేషన్ చేస్తున్నారు. ప్రిన్సిపల్ గారిని కలిసాము, సెల్ఫ్ రిపోర్టింగ్ ఇచ్చాము. తర్వాత ఇరవై తారీఖు అలా ఫోన్ చేసి చెప్తామని చెప్పేసి కాంటాక్ట్ నెంబర్ తీసుకున్నారు. అలాగా మొత్తం పోయి చూసుకొని కాలేజ్ అని చూసుకున్నాము, బాగానే ఉంది, అన్ని రెడీ చేస్తున్నారు ప్రస్తుతానికి.
కాలేజ్ చూసిన తర్వాత.
కాలేజ్ బాగానే ఉంది. వాతావరణం కానీ అంతా చాలా బాగుంది. బాగా జాయిన్ అవ్వచ్చు, బాగా చదువుకోవచ్చు. వెంటిలేషన్ అంతా బాగుంది. మరి ఇంకా హాస్టల్ అయితే ఇంకా చూడలేదు, చూస్తాం.
నా పేరు విశ్విన్. రీసెంట్లీ ఇంటర్ కంప్లీట్ అయింది. ఇప్పుడు బీటెక్ కోసం ఎంటెక్ ఎంసెట్లో ర్యాంక్ నాకు వన్ ల్యాక్ ఫోర్టీన్ హండ్రెడ్ వచ్చింది. ఫస్ట్ కౌన్సిలింగ్లో వచ్చింది కానీ దూరంగా వచ్చింది. ఇంకా నాకు తిరు నేను లోకల్ తిరుపతి అండి. సెకండ్ కౌన్సిలింగ్ నాకు కాళహస్తిలో వచ్చింది. సో ఇంకా స్కిట్ కూడా ముందు ప్రీవియస్ కూడా బాగుందని చెప్పారు. సో ఇంకా ఈ జేఎన్టీయూది ఇంకా బాగుంటుంది అనేసి ఇంకా ఇక్కడ జాయిన్ అయ్యాను. సెల్ఫ్ రిపోర్టింగ్ ఇచ్చాను అండి.